హలో అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen recipes. ఈరోజు చక్కటి sweet recipe బాదుషాలు చేసి చూపించబోతున్నాను. రుచి అయితే చాలా బాగుంటాయండి. జ్యూసీ జ్యూసీగా అచ్చం స్వీట్ షాప్లో కొన్నట్లుగానే అంత టేస్టీగా ఇంట్లోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ఈ జ్యూసీ badusha రెసిపీని వీడియో ఎండ్ వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఇవి ఎలా చేయాలో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒకటిన్నర కప్పు వరకు మైదా తీసుకుంటున్నాను. మీరు మైదాకు బదులు గోధుమ పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీడియోలో చూపించిన విధంగా సేమ్ ప్రాసెస్లో నేను ఇక్కడ స్వీట్ షాప్ స్టైల్లో చేసి చూపిస్తున్నా కాబట్టి మైదా తీసుకున్నాను. ఇలా పిండి వేసిన తర్వాత చిటికెడంతా సాల్ట్ వేసుకోండి, మరీ ఎక్కువగా అవసరం లేదు. అలాగే వంట సోడా వచ్చేసి ఒక పావు స్పూన్ వేసుకోండి. వంట సోడా మరీ ఎక్కువగా వేసారంటే బాదుషాలు విరిగిపోతాయి. పావు స్పూన్ సరిపోతుందండి. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. మీరు నెయ్యి ప్లేస్లో వేడి ఆయిల్ కానీ లేదంటే బటర్ కానీ వేసి కలిపేసుకోవచ్చండి. నేను ఇక్కడ నెయ్యి వేసాను, మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇలా నెయ్యి వేసిన తర్వాత మొత్తం కూడా ఇలా చక్కగా కలిపేసుకొని ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు తీసుకున్నాను. మొత్తం ఒకేసారి వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ పిండిని ఇలా రబ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మిగిలిన పెరుగు కూడా వేసేస్తున్నాను. నాకు ఇక్కడ టోటల్గా అరకప్పు వరకు పెరుగు పట్టిందండి. మీరు పిండి మొత్తం వాటర్ అనేది వాడకుండా టోటల్గా పెరుగుతోనే కూడా కలిపేసుకోవచ్చు. నేను ఇక్కడ హాఫ్ కప్పు వరకు పెరుగు తీసుకున్నాను. ఇలా తీసుకొని పెరుగంతా మిక్స్ చేసిన తర్వాత పిండంతా కూడా చక్కగా కలిసిపోయింది కదా. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే పడతాయి నాకు. వాటర్ వచ్చేసి మరీ ఎక్కువగా కూడా పట్టలేదండి. చూడండి, ఇలా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ స్ప్రింకిల్ చేశాను. దీంతోనే అంతా కూడా చక్కగా కలిసిపోయింది. తీసుకున్న హాఫ్ కప్పు పెరుగుకి ఒక రెండు మూడు స్పూన్ల వరకు వాటర్ అయితే పడిందండి. ఇలా పిండంతా కూడా చక్కగా కలిపేసుకొని చూడండి, మనకి పిండి ముందుగా పెరుగంతా మిక్స్ చేయడం వల్ల ఇలా లేయర్ లేయర్గా చక్కగా వస్తుంది. రబ్ చేస్తూ కలపడం వల్ల ఇలా లేయర్స్ అనేవి చక్కగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఈ పిండి చక్కగా నానేలోపు షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని పిండి ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు షుగర్ తీసుకోవాలి. అలాగే ఒక అరకప్పు వరకు నీళ్ళను వేసి చిన్న మంట మీదనే ఈ చక్కెర అంతా కూడా చక్కగా కరిగించేసుకోవాలి. ఇది ఎక్కువగా పాకంలాగా రావాల్సిన అవసరం లేదండి. షుగర్ అంతా కూడా మెల్ట్ అయిపోయి చూడండి ఇలా ఒక నురుగులాగా వచ్చింది కదా. ఈ స్టేజ్లో మనకి సిరప్ను ఒకసారి ఇలా ముట్టుకున్నామంటే చేతికంతా కూడా జిగురులాగా అంటేసుకుంటుంది. మనకి గులాబ్ జామ్ సిరప్ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు దీనికి మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. అలాగే ఇప్పుడు ఈ షుగర్ సిరప్ అనేది గట్టి పడకుండా ఉండడానికి ఇందులో లెమన్ జ్యూస్ని కొద్దిగా యాడ్ చేసుకొని ఇలా కలిపేసి ఈ సిరప్ని మూత పెట్టేసి ఈ షుగర్ సిరప్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బాదుషాలని ప్రిపేర్ చేసుకుందాం. పిండి ఒక పది నిమిషాల తర్వాత చక్కగా నాని ఉంటుందండి. ఈ పిండిని బాదుషాలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు మళ్ళీ పిండి కలపాల్సిన అవసరం లేదు.
ఇలానే చిన్న చిన్న బాల్స్ లాగా తీసేసుకోవాలి. మరీ పెద్ద బాల్స్లా కాకుండా కొంచెం ఇలా మీడియం సైజులో తీసుకొని ఇలా అరచేతి మిడిల్లో పెట్టేసి చక్కగా ఇలా రౌండ్గా సర్కిల్గా అన్నామంటే చక్కగా గుండ్రంగా వచ్చేస్తుంది. ఇలా చేసిన తర్వాత మిడిల్లో ఇలా ఫింగర్తో ప్రెస్ చేసామంటే చక్కగా హోల్ పడిపోతుంది. హోల్ అనేది మరీ చిన్నగా కాకుండా కొంచెం పెద్ద హోల్ పెట్టామంటే ఫ్రై చేసిన తర్వాత పెద్దగా అవుతాయి కదా, సరిపోతుంది. ఇలా పిండంతా కూడా ఇలా చిన్న చిన్న బౌల్స్ లాగా తీసేసుకొని ఎక్కువగా ప్రెస్ చేయకుండా ఇలా లైట్గా అరచేతిలో పెట్టేసుకొని ఇలా చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా సర్కిల్గా చుట్టేసుకోవాలి. ఇలా చుడితేనే మనకి చక్కగా వస్తుందండి. మరీ గుండ్రంగా కాకుండా ఇలా కొంచెం ఫ్లాట్గానే ఉంటుంది. ఇలా రౌండ్గా చుట్టిన తర్వాత మిడిల్లో ఇలా హోల్ పెట్టేసుకోవాలి. ఇలా హోల్ పెట్టేటప్పుడు పిండి అతుకుతుంది అనుకుంటే లైట్గా ఆయిల్ అప్లై చేసుకుని ఫింగర్కి ఇలా హోల్ పెట్టామంటే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ నేను ఒక వాయిక సరిపడా ప్రిపేర్ చేశాను. మొత్తం కూడా ఒకేసారి కాకుండా ఇలా కొద్ది మొత్తంలో పిండి చేసుకుని మిగిలిన పిండి ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇవి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది ఒకేసారి బాగా వేడిగా ఉండద్దండి. మనం తాగగలిగేంత వేడి ఉన్నప్పుడు మీడియం మంటలో పెట్టేసి ఇలా ఒక్కొక్కటిగా ప్రిపేర్ చేసుకున్న బాదుషాలు వేసేసుకోవాలి. ఈ బాదుషాలు వేసేటప్పుడు ఆయిల్ అనేది అస్సలు వేడిగా ఉండద్దు, గోరువెచ్చగా ఉంటే సరిపోతుందండి. బాగా వేడైన ఆయిల్లో బాదుషాలు వేసి ఫ్రై చేసామంటే అలా వేయంగానే తొందరగా పగిలిపోయి విచ్చుకొని పోతాయి, బాదుషాలు అనేవి కరెక్ట్గా రావండి. ఇలా గోరువెచ్చటి ఆయిల్లో చిన్న మంట మీదనే వేసుకుని అవి నెమ్మదిగా ఫ్రై అయ్యి ఇలా ఆయిల్లో పైకి తేలేంత వరకు మంటని అస్సలు పెంచకుండా చిన్న మంట మీదనే ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ కూడా ఆయిల్ వేడెక్కేలోపు అన్నీ కూడా లోపల వరకు చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇలా అన్నీ కూడా పైకి తేలిన తర్వాత ఇలా చిన్నగా రెండో వైపు టర్న్ చేస్తూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై అయ్యేంత వరకు కలపకూడదు. రెండో వైపు కూడా ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండు వైపులా ఇలా కలుపుతూ చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటి తర్వాత రెండోసారి చేసేటప్పుడు ఆయిల్ అనేది అస్సలు వేడిగా ఉండకూడదండి. స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకొని బాదుషాలు ప్రిపేర్ చేసుకుని రెండవసారి గోరువెచ్చటి ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది అస్సలు వేడిగా ఉండకూడదు. చూడండి, ఇవి మంచి కలర్ వచ్చాయి కదా. ఈ మాత్రం కలర్ వచ్చిన తర్వాత వేడి వేడిగా ముందుగా ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్లో వేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న బాదుషాలన్నీ కూడా వేడి మీదనే ఇలా వేసేసుకోవాలి. ఈ బాదుషాలు వేసేటప్పుడు ఈ షుగర్ సిరప్ కూడా వేడిగా ఉండాలండి. వేడిగా ఉంటేనే చక్కగా బాదుషాకి లోపల వరకు జ్యూసీ జ్యూసీగా పడుతుంది, ఎక్కువగా చక్కగా పీల్చేసుకుంటుంది. ఇలా ఒక మూడు నిమిషాల తర్వాత ఈ బాదుషాలన్నీ కూడా ఇలా కలుపుతూ ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. రెండో వాయ ఫ్రై చేసుకున్న తర్వాత సిరప్ అనేది చల్లారిపోతుంది కాబట్టి కొద్దిగా వేడి చేసుకొని ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా జ్యూసీ జ్యూసీ స్వీట్ బాదుషాలు రెడీ అయిపోయినాయి. చూసారా, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో లాగా టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకునే చక్కటి sweet recipe. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. స్వీట్ షాప్లో కొనే పని లేకుండా ఇంట్లోనే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇక్కడ కట్ చేసి చూపిస్తున్నాను. లేయర్ లేయర్గా వచ్చింది కదా badusha అంతా కూడా, లోపల వరకు జ్యూసీ జ్యూసీగా షుగర్ సిరప్ అంతా కూడా పీల్చేసుకుంది. ఇదే ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ఈ జ్యూసీ badusha రెసిపీని ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఈ badusha రెసిపీ మీకు కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే subscribe to my YouTube channel. Thank you for watching.